ఇన్నల్ హమ్దలిల్లాహి వహదహ వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బఅద, అమ్మా బఅద్. అభిమాన సోదరులారా, కారుణ్య వర్షిని రమదాన్ అనే ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం ప్రళయ భీభత్సం, ఆ రోజున అల్లాహ్ కారుణ్య ఛాయలో ఉంచబడే ఆ ఏడుగురు గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రియ వీక్షకుల్లారా, ప్రళయం అనేది ఒక భయంకరమైన విషయం. అది చాలా కఠినమైన రోజు. ఆ రోజు సర్వాధిపతి అయిన అల్లాహ్ సమక్షంలో ప్రతి ఒక్కరూ హాజరు కావలసి ఉన్నది. ఆ విషయం గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతుల్ ముతఫిఫీన్లో ఇలా తెలియజేశాడు. లియౌమిన్ అజీం, ఒక మహాదినం నాడు, యౌమ యకూమున్నాసు లిరబ్బిల్ ఆలమీన్, ప్రజలందరూ సర్వలోకాలకు ప్రభువైన అల్లాహ్ సమక్షంలో హాజరుపడతారు. ఆ ప్రళయం గురించి ఆ రోజు ఏ విధంగా భయంకరమైన ఉంటుంది, ఎంత కఠినంగా ఉంటుంది, ప్రజలు వారి మానసిక స్థితి ఎలా ఉంటుంది, శారీరక స్థితి ఎలా ఉంటుంది, ఎటువంటి భయాందోళనకు గురి అయి ఉంటారు అనేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రళయం యొక్క కఠినతనం గురించి సూరతుల్ హజ్లో తెలియజేశాడు. యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుం, ఓ ప్రజలారా, మీ ప్రభువుకు భయపడండి. ఇన్న జల్జలత సాఅతి షైఉన్ అజీం, నిశ్చయంగా ప్రళయ సమయాన జరిగే ప్రకంపనం మహా భీకర విషయం. యౌమ తరౌనహా తద్హలు కుల్లు ముర్దిఅతిన్ అమ్మా అర్దఅత్, ఆ రోజు అది చూస్తారు, ఆ రోజున చూస్తారు మనుషులు. పాలు పట్టించే తల్లి తన చంటి బిడ్డను సైతం మరిచిపోతుంది. వతదఉ కుల్లు దాతి హమ్లిన్ హమ్లహా, ప్రతి గర్భిణీ స్త్రీ తన గర్భాన్ని కోల్పోతుంది. వతరన్నాస సుకారా, మనుషులు మానవులు మత్తులో ఉన్నట్లు కనిపిస్తారు. వమాహుం బిసుకారా, వాస్తవానికి వారు మత్తులో ఉండరు. వలాకిన్న అదాబల్లాహి షదీద్, కాకపోతే అల్లాహ్ యొక్క శిక్ష చాలా కఠినమైనది. ఈ ఆయత్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రళయం యొక్క భయంకరమైన ఆ స్థితిని తెలియపరిచాడు. అంటే ఆ ఎటువంటి భయంకరమైన రోజు అంటే, తల్లి తన బిడ్డను, పాలు తాగే బిడ్డను, పసికందను మర్చిపోతుందంటే ఆ రోజు ఎంత భయంకరంగా ఉంటుంది. అలాగే గర్భిణి యొక్క గర్భం పోతుంది అంటే ఆ భయం ఏ విధంగా ఉంటుంది. మానవులు మత్తులో ఉన్నట్లు కనిపిస్తారు అంటే వారు ఏమైనా మద్యం సేవించారా? లేదు. కానీ ఆ భయం వలన వారి స్థితి, వారి ముఖాలు, వారి శరీరం ఎలా ఉంటుందంటే వారు మత్తులో ఉన్నారు అనిపిస్తుంది, కానీ వాస్తవానికి వారు మత్తులో ఉండరు. అల్లాహ్ యొక్క శిక్ష చాలా కఠినమైనది. అభిమాన సోదరులారా, అటువంటి ప్రళయం రోజు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ పర్వతాలను ఎగిరేస్తాడు. గుట్టలు, వృక్షాలు, చెట్లు, భవనాలు, ఇళ్ళు ఏవీ ఉండవు. మరి నీడ ఉండదు. ఈరోజు మనం ఒక మంచి ఇంట్లో ఉంటూ, కరెంట్ ఉంటూ, కేవలం ఫ్యాన్ ఉంటే సరిపోవటం లేదు, ఏసీ కావాలి. కాకపోతే ఆ రోజు ఇల్లు లేదు, ఎటువంటి నీడ ఉండదు. అల్లాహ కారుణ్య నీడ తప్ప, అల్లాహ అర్ష్ నీడ తప్ప ఏ నీడ ఉండదు. మరి ఆ నీడ, అల్లాహ యొక్క కారుణ్య ఛాయలో ఎవరు ఉంటారు, ఆ నీడ ఎవరికి దక్కుతుంది అనే విషయం గురించి అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక హదీసులో సెలవిచ్చారు. అది బుఖారీ మరియు ముస్లిం గ్రంథంలో ఉంది. సబఅతున్ యుజిల్లుహుముల్లాహు ఫీ జిల్లిహి యౌమ లా జిల్ల ఇల్లా జిల్లు.
ఆ రోజున 7 రకాల మనుషులకి అల్లాహ్ కారుణ్య ఛాయలో ఆ 7 రకాల మనుషులు ఉంచబడతారు. కేవలం 7 రకాల కోవకు చెందిన వారు మాత్రమే ప్రళయ దినాన, ఆ భయంకర రోజున ఎటువంటి నీడ ఉండదు, అల్లాహ నీడ తప్ప. ఆ అల్లాహ్ యొక్క నీడలో 7 రకాల మనుషులకు ఆ నీడ దక్కుతుంది. ఆ అదృష్టవంతులు ఎవరు తెలుసుకుందాం. మొదటి వ్యక్తి ఇమామున్ ఆదిలున్, న్యాయం చేసే పరిపాలకుడు, న్యాయం చేసే నాయకుడు. దేశానికి నాయకుడు కావచ్చు, రాజు కావచ్చు, అలాగే ప్రతి ఒక్కరూ తన తమ పరిధిలో ఇది వర్తిస్తుంది న్యాయం చేసేది. అమ్మ తల్లి అనేది తన పరిధిలో, నాన్న అనేవాడు తన పరిధిలో, ప్రిన్సిపాల్ తన పరిధిలో, యాజమాన్యం తన పరిధిలో, ప్రతి ఒక్కరూ తమ తమ పరిధిలో ఈ దీనికి వర్తిస్తారు. న్యాయం చేసేవారు. న్యాయం చేసేవారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రేపు ప్రళయ దినాన తన కరుణ ఛాయలో ఉంచుతాడు. మొదటివారు. రెండవది రజులున్ షాబున్ నషఅ ఫీ ఇబాదతిల్లాహి తఆలా, యవ్వనంలో యవ్వనాన్ని అల్లాహ్ ఆరాధనలో గడిపే యువకుడు. ఏ యువకుడైతే తన యవ్వనాన్ని అల్లాహ్ ఆరాధనలో గడిపాడో అటువంటి యువకులకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రేపు ప్రళయ దినాన తన కరుణ ఛాయలో ఉంచుతాడు. వృద్ధాపంలో మనిషికి కోరికలు ఎక్కువగా ఉండవు, ఎముకలు బలహీనమైపోతాయి. దాదాపు ఆ వయసులో ఎక్కువ కాంక్షలు ఉండవు. కాబట్టి అది ఏది గొప్పతనం కాదు. వృద్ధాపంలో ఎక్కువగా పుణ్యాలు చేయటము మంచి విషయమే, అది గొప్ప విషయం కాదు యువకులకు పోల్చుకుంటే. అందుకు ప్రత్యేకంగా యువకుల గురించి అంతిమ దైవప్రవక్త శాస్త్రం ఇలా తెలియజేశారు. యవ్వనాన్ని అల్లాహ్ మార్గంలో, యవ్వనాన్ని అల్లాహ్ ఆరాధనలో గడపాలి. అటువంటి యువకులకు ప్రళయ దినాన అల్లాహ్ యొక్క ఛాయ, కారుణ్య ఛాయ దక్కుతుంది. అలాగే మూడవ వ్యక్తి రజులున్ కల్బుహు ముఅల్లకున్ ఫిల్ మసాజిద్, మనసంతా మస్జిద్లోనే ఉండే వ్యక్తి. మనసంతా మస్జిద్లోనే ఉండే వ్యక్తి అంటే దానికి అర్థము పనులు, ఉద్యోగాలు వదిలేసి, భార్య పిల్లలను వదిలేసి మస్జిద్లోనే ఉండిపోవాలా అని కాదు.
మనసంతా మస్జిద్లోనే ఉండే మనిషి అంటే వ్యాపారం చేస్తూ, వ్యవసాయం చేస్తూ, ఉద్యోగాలు చేస్తూ మనసు మాత్రం ఒక నమాజ్ తర్వాత ఇంకో నమాజ్ గురించి ఆలోచనలో ఉంటుంది. మనసు ఏముంటుంది? అసర్ నమాజ్ ఎప్పుడు అవుతుంది, అసర్ నమాజ్ చేసుకుంటే మగరీబ్ నమాజ్ సమయం గురించి, మగరీబ్ అయిపోతే ఇషా గురించి, ఈ విధంగా ఒక నమాజ్ అయిన తర్వాత ఇంకో నమాజ్ గురించి ఎదురు చూస్తాడు. మనసులో అదే ఆలోచన ఉంటుంది. ఇది దానికి అర్థం, మనసంతా మస్జిద్లో ఉండే మనిషి. నాలుగవది, రజులాని తహాబ్బా ఫిల్లా ఇస్తమా అలై వ తఫర్రఖా అలై. ఇద్దరు వ్యక్తులు కలుసుకుంటే, పరస్పరం కలుసుకుంటే అల్లాహ్ కోసమే కలుసుకుంటారు. వారిద్దరు విడిపోతే అల్లాహ్ కోసమే విడిపోతారు. అంటే స్వార్థం ఉండదు. స్వార్థం లేకుండా కేవలం అల్లాహ్ ప్రసన్నత కోసం కలిసినా అల్లాహ్ ప్రసన్నత, విడిపోయినా అల్లాహ్ ప్రసన్నత. ఐదవది, అందం అంతస్తు గల స్త్రీ చెడువైపుకి ఆహ్వానిస్తే ఇన్ని అఖాఫుల్లాహ్ రబ్బల్ ఆలమీన్, నేను సకల లోకాలకు ప్రభువైన అల్లాహ్కు భయపడుతున్నాను, ఈ చెడు కార్యానికి పాల్పడను, వ్యభిచారం చెయ్యను, నాకు అల్లాహ్ భయం ఉంది అని చెప్పేవాడు. ఇంత అవకాశం వచ్చాక అందం అంతస్తు రెండూ ఉన్న స్త్రీ, ఒకవైపు అందం ఉంది, ఇంకోవైపు అంతస్తు ఉంది, అటువంటి స్త్రీ స్వయంగా ఆహ్వానిస్తుంది చెడువైపుకి. అటువంటి సమయంలో ఇన్ని అఖాఫుల్లాహ్, నేను అల్లాహకు భయపడుతున్నాను అనే చెప్పే వ్యక్తికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రేపు ప్రళయ దినాన తన కారుణ్య ఛాయలో నీడను ప్రసాదిస్తాడు. అలాగే ఆరవది, రజులున్ తసద్దక బిసదఖతిన్ ఫఅఖ్ఫాహా హత్తా లా తఅలం షిమాలుహు మా తున్ఫిఖ్ యమీనుహు. అంటే గోప్యంగా దానం చేసేవాడు, కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేతికి కూడా తెలియదు, అంత రహస్యంగా గోప్యంగా దానం చేసే వ్యక్తికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రేపు ప్రళయ దినాన తన కారుణ్య ఛాయలో నీడను ప్రసాదిస్తాడు, కారుణ్య ఛాయ దక్కుతుంది. అంటే ప్రదర్శనా బుద్ధితో కాకుండా, ప్రజల మెప్పు కోసం కాకుండా, కేవలం అల్లాహ్ ప్రసన్నత కోసం మాత్రమే దానం చేసేవారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రళయ దినాన తన నీడను ప్రసాదిస్తాడు. ఏడవది, రజులున్ రకరల్లాహ ఖాలియన్ ఫఫాజత్ ఐనాహ్.
ఏకాంతంలో ఉన్న వ్యక్తి అల్లాహ్ను గుర్తు చేసుకుని కన్నీరు కార్చే వ్యక్తి. ఏకాంతంలో ఉన్నారు, అతను ఎవరికి చూడటం లేదు, ఎవరు అతనికి చూడటం లేదు, ఆ స్థితే లేదు, ఏకాంతంలో ఉన్నాడు. అల్లాహ్ గుర్తు వచ్చాడు, అల్లాహ్ శిక్ష గుర్తు వచ్చింది, అల్లాహ్ వరాలు గుర్తు వచ్చాయి, తన వాస్తవం ఏమిటి తెలుసుకున్నాడు, కుమిలిపోతూ ఏడుస్తున్నాడు, కన్నీరు కలుస్తున్నాడు. అటువంటి వ్యక్తికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రేపు ప్రళయ దినాన తన నీడను ప్రసాదిస్తాడు. ప్రియ వీక్షకులారా, చివరిలో దువా చేస్తున్నాను, అల్లాహ్ మనల్ని ప్రళయ దినాన ఈ ఏడుగురులో మనకి కూడా చేర్పించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ ఇహపర లోకాలలో సాఫల్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.